మనం పండించే పంటలు కూడా ఆ రకమైనటువంటి నిబద్ధతతోటి పండించాల్సినటువంటి అవసరం ఉంది. ఇతర దేశాలు కూడా మన పంటలను దిగుమతి చేసుకునే స్థితికి మనం ఆ రకమైనటువంటి క్వాలిటీకి మనం పంటలు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. దీన్ని స్థిరమైనటువంటి ధరలు వచ్చేటట్టుగా మీ మనిషిగా నా ప్రయత్నం చేస్తానని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తాను. నేను కూడా మన కేంద్ర మంత్రితోటి, కేంద్ర కార్యదర్శితోటి మన వాళ్ళందరూ వచ్చినప్పుడు ఆయిల్ పామ్ కూడా ఒక ఎంఎస్పి కాకపోతే ఎంజీపీ కనీసం పద్దెనిమిది వేలు కావాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తున్నాం. అది ఖర్చులకు తగ్గట్టుగా మనం కూడా కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేసి అన్ని పంటలకి గిట్టుబాటు ధర వచ్చేదానికి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేయాలని మనం కూడా ఒత్తిడి చేయాల్సినటువంటి అవసరం ఉంది. రాజధాని చుట్టూ హర్యానా, పంజాబ్, అదేవిధంగా యూపీ రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతాంగం రోడ్డెక్కి గిట్టుబాటు ధర కోసం, అదేవిధంగా స్వామినాథన్ కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ ఆధారంగా అమలు చేయమని చెప్పి ఆ రైతాంగం రోడ్డును పడి మన కోసం, భారత రైతాంగం కోసం పోరాటం చేస్తున్నారు. దానికి మనందరం కూడా నైతిక మద్దతు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి కష్టపడి పనిచేయటం సంతృప్తి. నేను మంత్రిగా ఇరవై ఏళ్ళు ఉన్నా కూడా వ్యవసాయంలో ఉన్న సంతృప్తి మంత్రి పదవిలో లేదని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. నేను సెక్రటరియట్ లో ఉండేదానికంటే తోటలో ఉంటే ఆనందం ఉంటారు.